Welcome to NR properties. Present మనకు డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఇచ్చే ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఎలాంటి కమిషన్ ఇవ్వనవసరం లేదండి. సో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. సో ఇది వచ్చేసి ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకు ఆపోజిట్ కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. 2 BHK construction చేసిర్రండి. రేటు కూడా కేవలం 59 lakhs మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనం ఇది వచ్చేసి ఎంట్రన్స్ పార్కింగ్ ప్లేస్ అండి. ఇది ఫాల్ సీలింగ్ తోటి పార్కింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే చాలా స్పేసెస్ కూడా ఉంటుందండి. సో హెచ్ఎండిఏ కాబట్టి ఏ బ్యాంక్లోనైనా మీరు లోన్ తీసుకోవచ్చు అండి దీనికి. సో ఇది వచ్చేసి హాల్ అండి ఇది. సో మనకు ఎంట్రన్స్లో హాలు, ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో ఫాల్ సీలింగ్ కానీ, లైట్స్ కానీ, కలర్స్ కానీ చాలా బాగుంటాయండి. సో మనకి ఇది ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే నారపల్లి నియర్ బై చౌదరిగూడ దగ్గరలో ఉంటుందండి. చౌదరిగూడ విలేజ్ దగ్గరలో ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు దగ్గరలో కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇది కామన్ వాష్రూమ్ అండి ఇది. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సో 59 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, ఉప్పల్, మేడిపల్లి, నారపల్లిలో తక్కువ ధరకే open plots, independent houses, apartment plots అవైలబుల్లో ఉన్నాయండి. విత్ లోన్ ఫెసిలిటీతో, క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి ఇది. సో మనకి ఇక్కడ కిచెన్ ఇచ్చారు. కిచెన్ పక్కన మనకు పూజా రూమ్ ఇచ్చారు. Puja room, kitchen separate separate ఇచ్చారండి. కిచెన్ కూడా మంచిగా స్పేసెస్గానే ఉంటుంది. సో అలాగే మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. ఈ డోర్ నుంచి ఇక్కడ రైట్ సైడ్లో మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇదండి ఓవరాల్గా హౌస్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.